జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, మనం పూజలు,వ్రతాలు చేసుకునేప్పుడు ఆ రోజు చేసుకోదగినవి, చేసుకోకూడనివి ఏంటో తెలుసుకుందాము. ముందుగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యాస్తమయం తర్వాత మాత్రమే నిద్రపోవాలి. గడపకి ఆ రోజు కాలు తగలకుండా చూసుకోవాలి. మరలా గడపకి ఇటువైపు ఉన్న వస్తువులు తీసుకోవటం, అటుండి ఇటు వస్తువులు తీసుకోవడం చెయ్యకూడదు. వ్రతం చేసుకునే రోజు స్నానం చేసి మాత్రమే పొయ్యి వెలిగించాలి. శుక్రవారం అయితే ప్రయాణం చెయ్యకూడదు. సోమ, శని, మంగళ ఆదివారాలైతే కొత్త వస్తువులు కొనరాదు. ఇంకొక విషయం ఏంటంటే, వ్రతం కానీ పూజ కానీ చేసుకునే రోజు ఎవ్వరికి మజ్జిగ నీళ్లు వడ్డించకూడదు. ఎవరి నుంచి ఉప్పు నూనె తీసుకోకూడదు. ఇంకా ఆ రోజు ఏం చేయాలంటే రాత్రిపూట పెరుగు తీసుకోకూడదు. జై శ్రీమన్నారాయణ. మరొక విషయం, ఎవరికైనా ఆ రోజు బొట్టు పెట్టాల్సి వస్తే ముందుగా మనం బొట్టు పెట్టుకొని ఎదుటివారికి బొట్టు పెట్టాలి. ఈ ఆచరించటానికి ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.